అమ్మా అమ్మా.
ఏంటి బంగారు?
I want healthy food.
Why not బంగారు? Come let's make a healthy breakfast now. Hello everyone, నమస్కారం అండి అందరికీ, స్వాగతం. Welcome to our ఎన్నో వేల ముచ్చట్లు. బాబోయ్, నీ ముచ్చట్లు మాకు వద్దులే అని వెళ్ళిపోమాకండి. నా చిట్టు తల్లి అడిగినట్టు యమ్మీగా హెల్తీగా ఒక సాలిడ్ బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను రండి. ఏంటి గుడ్డుతో అనుకుంటున్నారా? అవును మరి గుడ్డుతోనే. ఒక ఎగ్ని బ్రేక్ తీసి బ్రేక్ చేసి బౌల్లో వేసుకొని సాల్ట్ వేసుకొని, నేను నాటుగుడ్డు యూస్ చేస్తున్నాను, సాల్ట్తో పాటు కారం కూడా వేసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. దాన్ని కొంచెం అలా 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 విస్క్ చేస్తూ ఉండండి. ఎగ్ యాక్చువల్గా మీకు తెలుసా, ఎగ్ ప్రోటీన్తో పాటు మనకి ఎన్నో హెల్దీ హెల్దీ ఫ్యాట్స్ విటమిన్స్ ఇస్తుంది. మనం ముందు ముందు చెప్తూ ఉంటాను. ఈలోపు దాంట్లోనే కొంచెం జీలకర్ర, జీలకర్ర చాలా మంచిదని తెలుసా మనకి. చూసారా మా బుడ్డది కూడా తిప్పేస్తుంది. జీలకర్రతో పాటు కొంచెం అజ్వాన్, అదేనండి మన వాము, డైజెషన్కి ఎంత మంచిది అసలు. ఆ వాము వేసుకుని బాగా కలపండి. దీనిలో ఏముందిలే, మేమేసే ఆమ్లెట్లానే ఉంది అని అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, మరి అస్సలైన మెయిన్ ఇంగ్రీడియంట్ చూపిస్తాను. అదే మన ఆకుకూర అనమాట. చిన్నగా చాప్ చేసిన ఏ ఆకుకూర దొరికితే ఆకుకూర వేసుకోవచ్చులేండి. ఆ ఆకుకూరతో పాటు కొన్ని ఆనియన్స్ వేసుకోండి. ఆకుకూరని డైరెక్ట్గా ఇస్తే ఎవరు తింటారండి? అందులో మా అమ్మాయి అయితేనా చీ ఇదా నో మమ్మ అంటుంది. అందుకే నేను దీంట్లో ఇలా చాప్ చేసుకుని చిన్న చిన్నగా నాకు నచ్చిన ఆకుకూరని వేసేసుకున్నాను. మీకు తెలుసా, ఎగ్లో ప్రోటీన్తో పాటుగా ఈ ఆకుకూర నుంచి ఏసికే బిఈ, ఏంటండి బాబు ఈ పిచ్చిది ఏబీసీలు చదువుతుంది అనుకుంటున్నారేంటి? కాదండి బాబు, అవన్నీ వైటమిన్స్ అండి. ఐరన్, మెగ్నీషియం, కాల్షియం, అబ్బో ఇలాంటివి ఎన్నో రకాల మినరల్స్తో పాటు అతి ముఖ్యమైన ఫైబర్, మనకి డైజెషన్కి ఎంత ఇంపార్టెంట్ అండి పిల్లలకి మనకి, అలాంటి ఒక ఫైబర్ కూడా ఇందులోనే దొరుకుతుంది తెలుసా. యాక్చువల్లీ ఇది మా హస్బెండ్ బ్రేక్ఫాస్ట్ కూడా. సో పిల్లలే కాదు పెద్దవాళ్ళకి కూడా సాలిడ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట. సో ఇప్పుడు మనం ఇది కలిపేసాం కాబట్టి ఒక హాట్ తవ్వ మీద ఆయిల్ వేసుకొని ఈ ఈ మిశ్రమాన్ని మొత్తం తీసుకొని ఆమ్లెట్లో స్ప్రెడ్ చేసుకోండి. వీలైతే ఎంత స్ప్రెడ్ చేసుకోగలిగితే అంత స్ప్రెడ్ చేసుకోండి. స్టఫ్ ఎక్కువ ఉంది కదా మరి, బాగా ఏగుతుందనమాట. చూసారా, మా బుడ్డది యమ్మీగా అడిగిందని చెప్పి దీన్ని దీన్ని హెల్తీగా మార్చేసాను. సో అది హ్యాపీ, నేను హ్యాపీ. ఇలాంటివి మరెన్నో హెల్తీ రెసిపీస్ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి బాబు. అరే రే అరే ఉండండి ఉండండి, ఇంకా కొన్ని వేయాలి. అదేనండి మన ససేమే స్వీట్స్, మన తెల్ల నువ్వులండి బాబు. అవి లేకపోతే ఎలాగా? తెల్ల నువ్వులతో పాటు కొంచెం నల్ల నువ్వులు కూడా వేసుకొని మరింత హెల్తీగా చేయకపోతే మన అమ్మలం ఎందుకు అవుతామండి? నువ్వుల గురించి అందరికీ తెలిసిందే కదండి, అవి ఎంత హెల్తీవో. సో మన యమ్మీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ. మీకు నచ్చితే కనుక ట్రై చేసి మీ కిడ్స్కి ఇవ్వండి. They feel so happy. Thanks for watching.